హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. So ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. స్పెషల్ వీడియో అని ఎందుకు అంటున్నా అంటే, ఫ్యామిలీలో నేను వచ్చిన తర్వాత మా ఫ్యామిలీలో జరిగిన ఫస్ట్ ఫంక్షన్ అనమాట ఇది. సో ప్లస్ నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది నేను ఫస్ట్గా అటెండ్ అయిన ఫంక్షన్ ఇదనమాట మా ఫ్యామిలీలో. సో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అంతే బాగా ఫంక్షన్ కూడా జరిగింది, చాలా బాగా జరిగింది. సో అసలు ఫంక్షన్ ఏంటి, ఎవరిది ఫంక్షన్, అసలు ఏం జరుగుతుందని చెప్తాను, మొత్తం చెప్తాను. ఇక్కడైతే ప్యాకింగ్ జరుగుతుందండి. ఏం ప్యాకింగ్ చేస్తున్నా అంటే స్వీట్ హాట్ రెండు ప్యాకింగ్ చేస్తున్నారు. ఎందుకు అంటే ఫంక్షన్స్ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వాలి కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి ప్యాకింగ్ అనేది చేస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ నేను మిస్ అయ్యాను, ఇక్కడ ప్రజెంట్ అయితే అప్పుడు నేను లేను. ఎందుకంటే దానికి ముందు కొంచెం షాపింగ్కి అని చెప్పి అక్కడికి ఇక్కడికి వెళ్ళాము షాప్స్కి. యాక్చువల్గా యాక్చువల్గా అయితే ఆ మొత్తం వీడియో అనేది నేను షూట్ చేద్దాం అనుకున్నా, కానీ కొన్ని రీజన్స్ వల్ల మొబైల్ నా దగ్గర ఉండకపోవటం వల్ల నేనైతే షూట్ చేయలేకపోయాను. లేకపోతే అవి కూడా కంపల్సరీ అప్లోడ్ చేసేదాన్ని. సో ఇదైతే ప్యాకింగ్ చేస్తున్నా అని చెప్పాను కదా, ఇంతకీ ఎవరి ఫంక్షన్, ఏంటి ఆ ఫంక్షన్ అనేది మాట్లాడుకుందాం. సో ఇక్కడ వచ్చేసేసి మా ఫ్యామిలీలో ఫంక్షన్ అంటున్నాను కదండి, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలకి ఓణీలు ఇస్తున్నారు అనమాట. సో అది ఫంక్షన్, ముగ్గురు ఆడపిల్లలండి, వాళ్ళ ముగ్గురికి ఇస్తున్నాము. సో రిటర్న్ గిఫ్ట్స్ అంటే ఉండాలి కదా, వస్తారు కదా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ వస్తారు కదా. సో వాళ్ళ కోసం అని చెప్పి రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాము. నైట్ అయిపోయిందండి. నాకు ఇది వచ్చేసేసి ట్వెల్వ్ ఆ టైంలో, నైట్ ట్వెల్వ్ అరౌండ్ ఆ టైంలో అనమాట ప్యాకింగ్ చేస్తున్నది. సో ఇది వచ్చేసి మా హస్బెండ్ షూట్ చేశారు. నేనైతే ఇంటికి వచ్చేసాను, పాప ఏడుస్తుందని చెప్పి. ఫస్ట్ టైం పాప ఇంట్లో అమ్మ దగ్గర వదిలిపెట్టి నేనైతే బయటకు వెళ్ళా బయటకు వెళ్ళానండి. ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇప్పటిదాకైతే అలా ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను. సో బాగానే ఉంది, కొంచెం ఏడ్చిందంటే అందుకని చెప్పి మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయాను. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్గా ఒక బాక్స్, దానిలో పెడతాం కదా స్వీట్, హాట్ ప్లస్ ఆకు వక్క అవన్నీ పెట్టి ప్యాక్ చేస్తున్నారు. సో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను, ఫంక్షన్ హాల్ డెకరేషన్ మొత్తం చూపిస్తాను, చూస్తూనే ఉండండి. యాక్చువల్లీ పిల్ వాళ్ళ సయ్యద్ ఫ్యామిలీ అండి ఇది. సో సయ్యద్ ఫ్యామిలీ ఇంట్లో ఫస్ట్ ఫంక్షన్ అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి, చాలా హ్యాపీగా అయిపోయింది ఫంక్షన్ మొత్తము. లంచ్ కానివ్వండి, ఫంక్షన్ మొత్తము ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా అయితే హ్యాపీగా జరిగింది. ఇదంతా వాళ్ళంతా నైట్ మిడ్ నైట్ కూర్చొని మొత్తం చేస్తున్నారు. ఇంకా అప్పటిదాకా పనులు అవుతూనే ఉన్నాయి. ఇంకా జెంట్స్ అందరు వెళ్ళి ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నారు.
జెంట్స్ అందరు ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నారంటే ఎందుకంటే లంచ్ ఐటమ్స్ అవన్నీ చూసుకోవాలి కదా. సో ఇప్పటి నుంచి చూసుకోకపోతే అవ్వవు కదండి. సో ఇక్కడైతే తొందరగానే లంచ్ చేసేస్తూ ఉంటారు, అందుకని చెప్పి వాళ్ళందరూ అయితే ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నారు, చూసుకుంటున్నారు. లేడీస్ అందరూ అయితే ఇంట్లో ఉన్నారు, ప్యాకింగ్ అవన్నీ చూసుకుంటున్నారు, పిల్లలు అవన్నీ చూసుకుంటున్నారు అనమాట. నెక్స్ట్ డే ఏం అదే రెడీ చేయాల్సి ఉంటుంది కదా పిల్లల్ని, సో అవన్నీ చూసుకుంటున్నారు. యాక్చువల్గా ఇంకా చాలా వీడియో షూట్ చేయాల్సి ఉందండి, చెప్పాను కదా. కొన్ని రీజన్స్ వల్ల అయితే అసలు అస్సలు కుదరలేదండి. ఇంట్లో పనులంటే ఇంకా తలా ఒక చేయి వేయకపోతే అసలు అవ్వదు కదా. సో స్టార్టింగ్ నుంచి తీద్దాం అనుకున్నాను, కానీ అవి తీస్తూ కూర్చుంటే వర్క్ అనేది ఆగిపోతుందండి. సో అందుకని చెప్పి కొంచెం స్కిప్ చేసేసాను. నో ప్రాబ్లం, నేను తీసినంత వరకు అయితే కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది యాక్చువల్గా ఎప్పుడో పెట్టాల్సిన వీడియో అండి, చాలా డిలే అయిపోయింది, ఒక టూ త్రీ డేస్ డిలే అయిపోయింది. పెడదామనుకున్నాను కానీ ఏదో ఒక వర్క్ ఎడిట్ చేయటం కుదరలేదు, అందుకని చెప్పి ఇప్పుడు అయితే మార్నింగ్ టైంలోనే పెడుతున్నాను. ఎందుకంటే నాకు ఇంకొంచెం వర్క్ ఉంది. సో అది ఏం వర్క్ అనేది కూడా ముందు ముందు వీడియోస్లో మీకు తెలుస్తుంది కంపల్సరీ. సో ఆ వర్క్ కోసం అని చెప్పి ఇది ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను, లేకపోతే నా వీడియోస్ అన్నీ ఈవినింగ్ సెవెన్ థర్టీ నైట్ ఆ టైంలో వస్తూ ఉంటాయి. బట్ ఇది మార్నింగ్ అప్లోడ్ చేయడానికి అయితే ఇదే రీజన్, అవ్వట్లేదు, వర్క్స్ ఉన్నాయి, అవి అవి కంప్లీట్ చేసుకొని ఇది పెట్టాలంటే అవ్వట్లేదండి. అందుకని చెప్పి ఇప్పుడు టైం దొరికింది, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మొత్తం ఎడిటింగ్ అని చెప్పి కూర్చున్నాను అనమాట. సో ఇక్కడైతే ప్యాకింగ్ అంతా అయిపోయింది మొత్తం, మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ ఎవరెవరు ఉన్నారంటే మా ఆడపడుచు ప్లస్ తోడికోడలు ప్లస్ ఆడపడుచు ఫ్రెండ్, తోడికోడలు సిస్టర్ వాళ్ళ అక్క, వాళ్ళ పిల్లలు అందరు ఉన్నారండి. మా అత్త వాళ్ళు కూడా ఉన్నారు.
నేను అప్పటిదాకా ఉన్నానండి, కానీ ఇంకా నాకు కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది, ప్లస్ పాప కూడా ఏడుస్తుందని చెప్పి రిటర్న్ వచ్చేసాను. లేకపోతే నేను కూడా ఆ వీడియోలో ఉండేదానికి. నో ప్రాబ్లం, నెక్స్ట్ ఫంక్షన్ది కూడా చూపిస్తాను. స్వీట్ బాక్స్ అండి ఇవన్నీ. మొత్తం ఎన్నైతే బాక్సెస్ ఉన్నాయో అన్ని స్వీట్స్ తెప్పించారు. సో పిల్లలు కూడా చేస్తున్నారు అంటే ఇది వచ్చేసి బాక్సెస్ అండి, రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొచ్చింది, బల్క్లో తీసుకొచ్చారు. సో అవి ముందుది వెనక్కి వెనక్కి ముందుకు అలా షూట్ చేశానండి. అందరూ పీస్ఫుల్గా అయితే కూర్చొని ప్యాకింగ్ చేసుకున్నారు హ్యాపీగా మాట్లాడుకుంటూ. సో ఇక్కడితో అయితే ప్యాకింగ్ అనేది అయిపోయిందండి. మొత్తం మళ్ళీ ఆ ప్యాక్ చేసినవన్నీ మళ్ళీ ఈ కవర్లో ప్యాక్ చేసినవన్నీ మళ్ళీ సపరేట్ ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో ప్యాక్ చేసి ఇచ్చాము. ఎందుకంటే మళ్ళీ బా రిటర్న్ గిఫ్ట్గా బాక్స్ ఉంటుంది కాబట్టి. సో అవన్నీ మళ్ళీ ప్యాక్ చేసి మళ్ళీ అవి ఒక బస్తాలో ఎత్తిపెట్టి మళ్ళీ మొత్తం ఫంక్షన్ హాల్ దగ్గర తీసుకుని రావాలి కాబట్టి మళ్ళీ ఎక్కడైనా మర్చిపోతే మళ్ళీ తిరిగి రావాల్సి వస్తుందండి. అందుకని చెప్పి మొత్తం ఒక దగ్గర అనేది పెట్టుకున్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. ఇది వచ్చేసి ఫంక్షన్ హాల్ అండి. చూసారా, మొత్తం స్టార్ట్ అయిపోతున్నాం. యాక్చువల్గా వచ్చేటప్పుడే తీద్దాం అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. చెప్పాను కదా, బేబీ అస్సలు సపోర్ట్ చేయలేదు, ఏడుస్తూ ఉంది. తను తనని ఎత్తుకోవటమే సరిపోయింది. సో ఒక దగ్గర కూర్చున్నా అనమాట. కూర్చున్న దగ్గర కొంచెం తీసాను. ఇక్కడైతే రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటానికి అని చెప్పి కూర్చున్నాము. సో ఇవన్నీ వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అండి.
కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. సో అందరూ వచ్చారు కదా, పలకరిస్తూ ఉన్నాం. హాల్ అయితే ఇది ఫంక్షన్ హాల్. మొత్తం ఫుల్ డెకరేషన్ అనేది మళ్ళీ ఇంకొంచెం ముందు చూపిస్తాను నేను. మొత్తం ఆల్ ఓవర్ హాల్ అయితే ఇదన్నమాట. గెస్ట్ గెస్ట్ అందరూ వచ్చేసారు. ఆల్మోస్ట్ లంచ్ టైం కూడా అయిపోయింది. యాక్చువల్లీ హాల్ డెకరేషన్ ముందు నుంచి తీద్దాం అనుకున్నాను, చెప్పాను కదా, అస్సలు కుదరలేదు. అందరు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరైతే వచ్చారు. సో ఇదైతే లంచ్ టైంలో అండి. Rice, bagara rice with chicken curry with sweet అండి. ఇది నా నేను లంచ్ చేసేటప్పుడు తీసాను. జస్ట్ కొంచెం ఒక బిట్ యాడ్ చేశాను అనమాట, అంతే. సో ఫుడ్ కూడా చాలా బాగుంది. మేమే లంచ్ చేస్తాం. లాస్ట్లో మేమే అండి తినింది. మేము తినేసరికి త్రీ థర్టీ అరౌండ్ ఫోర్ అయింది. సో లాస్ట్లో మే నేను మా హస్బెండ్ మా ఫ్యామిలీ అందరు కూర్చొని లంచ్ అనేది చేసాము. సో ఇది వచ్చేసి లంచ్. నెక్స్ట్ ఫంక్షన్ అయితే సూపర్గా ఎంజాయ్ చేసామండి. ఇది వచ్చేసేసి స్టేజ్ డెకరేషన్ ఎలా ఉందో చూసండి. అక్కడికి పిల్లలు అక్కడక్కడ కొంచెం డిస్టర్బ్ చేశారు. ఆడుకుంటున్న పాప మా మరిది కూతురు అండి. ప్లస్ ఈ బాబు వచ్చేసేసి మా తోడికోడలు అక్క కొడుకు. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. డీజే పెట్టారు కదా, సో ఆ సాంగ్స్కి డాన్స్ వేస్తున్నారనమాట. చాలా క్యూట్గా ఉన్నారు కదా. సో కొంచెం అయితే షూట్ చేశాను. ఇంకా డాన్స్ అసలు ఈ ఫంక్షన్ ఎవరిదో చెప్పలేదు కదా, చెప్పాను కదా, అంటే ఆడపడుచు పిల్లలని చెప్పాను, కానీ పేర్లు అయితే చెప్పలేదు. సయ్యద్ సోఫియా, సయ్యద్ సుహానా, సయ్యద్ సనా, ముగ్గురు క్యూటెస్ట్ గర్ల్స్ అండి. సో ఆ ముగ్గురి ఫంక్షన్ అనమాట ఇది. సో వాళ్ళు డాన్స్, పెద్ద పాప అయితే డాన్స్ చేసింది. తను డాన్స్ వీడియో కావాలంటే మళ్ళీ నెక్స్ట్ నేను షార్ట్లో చూసారా, ఇక్కడైతే కొంచెమే పెట్టాను, యాడ్ చేశాను జస్ట్ ఒక క్లిప్. ఆ ఫుల్ వీడియో చూడాలంటే షార్ట్స్లో ఈవినింగ్ పెడతాను, తప్పకుండా చూడండి. Thank you for watching, bye.